నెక్స్ట్ శారీ అండి. అసలు ఎంత సూపర్గా ఉందంటే నాకు పట్టుకోగానే చాలా మంచి లుక్ అనిపించిందండి. చాలా సూపర్గా ఉంది. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే ఎక్సలెంట్. సో మనకి ఇది సింగిల్ పొర వేసుకోవడానికి అలాంటి వాటికి మనం శారీస్ చూస్ చూస్ చేసుకుంటాం కదా. సో ఇది సింగిల్ పొర వేసుకున్నా సరే చాలా సూపర్గా ఉంటుంది. క్వాలిటీ వైజ్ అయితే సూపర్ అనమాట. కట్టుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందండి. సో ఒకరోజు కట్టుకోవాలి, చాలా బాగుంది శారీ. సో కింద వచ్చేసి వీవింగ్ అండి, మొత్తం కాస్ట్లీ ఐటమ్ అండ్ సూపర్గా ఉంటుంది శారీ అయితే. జార్జెట్లో విస్కాస్ జార్జెట్ అనమాట. కాస్ట్లీ ఐటమ్ మనకి ఇది వచ్చేసి క్లాత్ కూడా మంచి షైనీగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి షైనీగా అనిపిస్తుంది అండ్ లైన్స్ కూడా మనకి జరీ లైన్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి దానికి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి మనం దానికి బ్లౌజ్ అనేది పేరప్ చేశారు. So blouse part sari colour కానీ మన మంచి పార్టీ వేర్కి క్లాసీ లుక్ అనమాట. పార్టీ వేర్కి మంచి classy look, simple look, simple and sweet look అనమాట. ఇది వచ్చేసి నైస్గా ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి శారీస్ కట్టుకుంటే చాలా నైస్గా ఉంటాయి. మనం కనిపించడం కూడా సన్నగా కనిపిస్తాము, లావు ఉన్నా కానీ సన్నగా కనిపిస్తాం అనమాట. సో సింపుల్గా చాలా బాగుంటాయి శారీస్ ఇవి. సో బార్డర్ అండి, ఇదంతా మనకి జరీ బార్డర్ అనేది వచ్చేస్తుంది. అండ్ ఈ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఈ బ్లౌజ్తో అనేది మనం పేరప్ చేసుకోవాలన్నమాట. కలర్ సూపర్గా ఉందండి.